స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయగా కొంతమంది హైకోర్టులో కేసు వేయడంతో స్టే విధించింది. రిజర్వేషన్పై స్టే విధించడం పట్ల నిరసనగా బీసీ జేఏసీ పిలుపునిచ్చిన రాష్ట్ర వ్యాప్త బంద్ నార్సింగి మండలంలో పోలీసుల పహారా మధ్య ప్రశాంతంగా సంపూర్ణంగా జరిగింది. బీసీ సంఘాల నాయకులు, అఖిలపక్షం నాయకుల ఆధ్వర్యంలో వ్యాపార వాణిజ్య సముదాయాలు స్వచ్ఛందంగా మూసివేసి బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు న్యాయబద్ధమైన 42% రిజర్వేషన్ను అడ్డుకోవడం దారుణమన్నారు.
కోట్లాట బిడ్డ, మీరు ఎట్లా వస్తారు? ఎమ్మెల్యేలు ఎట్లయితారు? ఎమ్మెల్సీలు ఎట్లయితారు? పట్టభద్రులు ఎట్లయితారు? శాసన మండలి అంటే ఏంది? ఇవన్నీ మీరు మర్చిపోతున్నారు. మీ సీట్లు అయిపోయినాయి, కానీ మాత్రం కింద సీట్లకు ఈ విధంగా మీరు వేపించి ఈ విధంగా అన్యాయం చేయడం కూడా మూర్ఖత్వం అని చెప్పేసి బీసీ సంఘాల తరఫున హెచ్చరిస్తా ఉన్నాము. ఇంకోటి, ఈరోజు బీసీలు శాంతియుతంగా ఉన్నారని చెప్పేసి మీరు అనుకోకండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వమే దిగచ్చి అలర్ట్ అయిందని అంటే మీరు అర్థం చేసుకోండి. ఇదేదో చేతగాక కాదు, ఇది ఎందుకంటే కోర్టులో ఉన్న ఇష్యూ కాబట్టి కోర్టును గౌరవిస్తాము. కోర్టు 100% మాకు గుడ్ న్యూసే ఇస్తుంది. మేమందరం కూడా ఈరోజు సకల జనుల సమ్మె ఆనాడు ఏ విధంగా అయితే
బీసీలకు 42% రిజర్వేషన్ల గురించి స్వచ్ఛందంగా వ్యాపారులు, బంధువులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఆల్ పార్టీస్ పాల్గొన్నాయి. ఒక విషయం ఏంటంటే 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చారు. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. 42% బీసీలకు ఇస్తేనే వారికి సరైన.
మా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ పిలుపు మేరకు బీసీలకు 42 రిజర్వేషన్ కోసము తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీలు కలిసి బిల్లు అమలు తెలపడం జరిగింది. కానీ గవర్నర్ దగ్గర పెండింగ్ కాబట్టి ఇప్పటికైనా గవర్నర్ గారు మేల్కోవాలి. గవర్నర్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కూడా కావాలన్నప్పుడు పార్లమెంట్లో బిల్ పాస్ చేస్తాయి కాబట్టి ఇప్పుడు గవర్నర్ గారు చాలా తాత్పర్యం చేస్తున్నారు. మాకు ఎలాంటి కోపం లేదు. టీఆర్ఎస్ పార్టీ బలపరిచింది అసెంబ్లీలో, బీజేపీ పార్టీ బలపరిచింది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో గవర్నర్ గారు మన దేశంలో బీజేపీ పార్టీ కూడా మాకు కొంచెం సహకరిస్తే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే జాతీయ నాయకత్వం కాబట్టి పార్లమెంట్లో చేతిలో ఉంటుంది కాబట్టి బీజేపీ.